రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ప్రకారం ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, రాష్ట్ర ప్రజలకి నా రాష్ట్ర ప్రజలకి కావాల్సింది మీరు ప్రవేశపెడుతున్నటువంటి ఉచిత పథకాలు కాదు, మీరు ఏదైనా నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల పట్ల గౌరవం అభిమానం ఉంటే విద్య వైద్యాన్ని ఫ్రీగా అందిస్తే చాలని కూడా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానాన్ని మీరు ఇవాళ ప్రజల్లో అమలు చేసే సత్తా మీకుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను కూటమి ప్రభుత్వానికి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ ప్రతి ఇంటికి వెళ్లి, ప్రతి గడపకు వెళ్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ పుస్తకాన్ని అందించే సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా కూటమి ప్రభుత్వానికి.